దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మనలో ప్రతి ఒక్కరము క్షేమంగా ఉన్నాం. ఆయనకే మహిమ. మన దేవుడు బలవంతుడు, పరిశుద్ధుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఆయనకి ఘనత కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనం. అతడు బదిలీ వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని తట్టి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమో చూడండి. ఏలియా చాలా గొప్ప ప్రవక్త, దేవునితో నడుస్తూ అద్భుతాలు చేశారు. ఆయన ప్రార్థించగానే ఆకాశం నుండి అగ్ని దిగొచ్చింది. ఆయన ప్రార్థించగా 3.5 సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. మరలా ప్రార్థిస్తే వర్షం కురిసింది. అంత గొప్ప ప్రవక్త ఉండి ఆయన మరణ భయంతో దూరంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఒక స్థలంలో ఆయన ప్రార్థన చేస్తున్నారు. ఇంత మట్టుకు చాలయ్యా, ఈ ప్రవక్తలందరికంటే నేను ఎక్కువ కాదు, నన్ను చంపేయి, నన్ను తీసుకెళ్ళిపోని ప్రార్థిస్తుంటుండగా దేవుడు ఆలకించారు. ఆయన బిడ్డలు శ్రమలో ఉండగా చూసి ఊరుకునే దేవుడు కాదు. ఎంత గొప్ప దేవుడు. ఆ యొక్క ఏలియా ఒక బదిలీ వృక్షం కింద పడుకున్నారు. మరణాపేక్ష కలిగి బాధపడుతున్నటువంటి వ్యక్తి దగ్గరికి దేవుని దూతను దేవుడు పంపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఎందుకు నువ్వు చింతపడుతున్నావు, నేనున్నాను కదా అని దేవుడు అతన్ని పిలిచి మరి మాట్లాడి ఆ దేవదూత వచ్చి ముట్టుకుందంట, ఆయన్ని బలపరిచింది, ఆహారం పెట్టి అతన్ని కాపాడింది. దేవుని బిడ్డ, మరి నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్నప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడా? ఎంత మాత్రం కాదు. ఏలి అంత ప్రవక్తే, ఏలి అంత బలమైన దేవుని బిడ్డకే శ్రమలు వచ్చాయి. నీవు నేను మనం ఏపాటి వారు, మనకు కూడా శ్రమలు వచ్చినప్పుడు మన దేవుడు మనల్ని కూడా విడిచే దేవుడు కాదు. ఏలియా శక్తివంతమైన ప్రార్థనా పరుడు. కాబట్టి నీతిమంతులకి శ్రమలు వస్తాయి, మంచివారికి చెడ్డవారికి అందరికీ శ్రమలు బాధలు వస్తూ ఉంటాయి. కానీ దేవుడు మాత్రం తన వారిని విడిచే దేవుడు కాదు. ఆ యొక్క వృక్షం కింద ఆయన పండుకుని నిద్రపోతూ ఉండగా దేవదూతను దేవుడు పంపించారు. ఆమె వచ్చి చక్కగా మరి రొట్టు ఇచ్చి కాకుల చేత కూడా దేవుడు ఆయనకి ఆహారం పెట్టించారు. అంత గొప్ప దేవుడు మన దేవుడు.
తన భక్తులు శ్రమలో ఉంటే విడిచే దేవుడు కాదు. ప్రియ సహోదరి సహోదర, నీవే శ్రమలో ఉన్నావు, దేవునిపై ఆధారపడ్డావా? అయితే నీ విశ్వాసాన్ని కాపాడుకో. నువ్వు భయపడే పని లేదు. నీ హృదయవాంఛలు తీరుస్తారు ఆయన. నీకున్నటువంటి ప్రతి కొలత తీరుస్తారు. దేవాతి దేవుడు శక్తివంతుడు, మనలాంటి వాడు కాదు. కాబట్టి విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో. నీ శ్రమల గుండా నీవు ప్రయాణం చేస్తున్నప్పుడు నీ విశ్వాసమే నిన్ను బలపరచాలి, నిన్ను కాపాడాలి. దేవాతి దేవుడిని చెయ్యి విడిచే దేవుడు కాదు. ఏ విషయంలో భయపడే పని లేదు. ఎంత గొప్ప దేవుడంటే అనేక మంది భక్తి పరులను దేవుడు ఆదరించారు. యోబుకి ఎన్నో శ్రమలు వచ్చాయి, యోబుని దేవుడు విడవలేదు. అలాగే నిన్ను నన్ను మన దేవుడు వదిలే దేవుడు కాదు. కాబట్టి ధైర్యాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండండి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండండి. దేవుని రాకడ ఆసన్నమవుతుంది, సిద్ధపడదాం. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఎంతటి కష్టంలో ఉన్నా, ఇరుకు ఇబ్బందులో ఉన్నా నీ వారిని విడిచే దేవుడు కాదు ప్రభువా. నువ్వు బలవంతుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయాధిపతివి. ఎంత గొప్ప దేవుడో ప్రభువా, మాటల్లో వర్ణించలేము నీ ప్రేమ. ఏసు రక్తం జయం, సిల్వ రక్తం జయం. మా అందరి పాపదోషాల కోసం ఈ లోకానికి వచ్చి దరిద్రుడిగా వచ్చావు. నువ్వెంతగానో నైనా ధనవంతుడు అయ్యుండి మా నిమిత్తము నువ్వు దరిద్రుడు అయ్యావు ప్రభువా. మమ్మల్ని ధనవంతులను చేయాలని ప్రభువా నీ ప్రేమను మాటల్లో వర్ణించలేము. ఏ బిడ్డలు ఏ కష్టాలు ఉన్నారో విడిపించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను, దాసులను కాపాడండి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సమస్యలు, రుణాల, ఆర్థిక పరిస్థితులు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. నీ సన్నిధి కాంతి నీ బిడ్డలందరికీ దయచే ప్రభువా. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మా భారతదేశాన్ని ఆశీర్వదించి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.